ఇక్కడ కొన్ని వేల కోట్ల స్కామ్ జరిగింది నకిలీ మద్యం. అన్ని క్యాష్ క్యాష్ పేమెంట్లు చేశారు. ఒక చిన్న మీరు టీ తాగితే ఐదు రూపాయలకు కూడా ఫోన్పే తీసుకుంటారు, గూగుల్ పే తీసుకుంటారు. మరి అలాంటిది డిజిటల్ పేమెంట్ చేయకుండా కేవలం క్యాష్ పేమెంట్లు చేసి నువ్వు ఇచ్చినటువంటి ఆ దాంట్లో విషపూరితమైనటువంటి ఇవ్వటం వల్ల మరి ఎవరైతే మద్యం తీసుకుంటున్నారో వాళ్ళ కిడ్నీలు ఫెయిల్ అయిపోయి కొన్ని వేల మంది కూడా చనిపోవటం జరిగింది. అంటే ఇది జగన్మోహన్ రెడ్డి డైరెక్షన్లో ఆయనే కర్త కర్మ క్రియగా ఉన్నటువంటి చేసిన వ్యక్తి. జోగి రమేష్ లాంటి వాళ్ళు ఇప్పటికే ముప్పై ఐదు మంది నలభై మంది అరెస్ట్ అయ్యారు. ఫైనల్ కింగ్ పిన్ ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. ఈ రాష్ట్రంలో మద్యం, నకిలీ మద్యం జరిగినా, మరి నేరాలు జరిగినా, ఘోరాలు జరిగినా, వివేకానంద రెడ్డి వివేకానంద రెడ్డి మర్డర్ జరిగినా దానికి డైరెక్టర్ మరి యాక్టర్ ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. మనం చాలా స్పష్టంగా చెప్పుకోవచ్చు. మనం బీసీ అయినా, ఎస్సీ అయినా, ఎస్టీ అయినా, ఏ సామాజిక వర్గమైనా, ఏ మతమైనా ఒక వ్యక్తిని హత్య చేస్తే త్రీ not seven case పెడతారు. అంతే తప్పితే కులాన్ని బట్టి సెక్షన్స్ మారవు.
అంటే నకిలీ మద్యం కేసులో జోగి రమేష్ అరెస్ట్ చేశారు, అందుకని నేను బీసీని అది ఇది అని మాట్లాడుతాను, బీసీ కాబట్టి నన్ను అరెస్ట్ చేశారు అది అని మాట్లాడుతున్నాడు కదా.
దొంగలకి కులం ఉండదు, చీటర్స్కి కులం ఉండదు. ఎవరైతే దొంగతనం చేశారో వాళ్ళని అరెస్ట్ చేస్తారు. కులం పేరు చెప్పుకుని కులాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు. ఆ ఏ సామాజిక వర్గం అయితే చెప్తున్నారో ఆ సామాజిక వర్గం ప్రజలు చాలా జాగ్రత్త జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే సమాజంలో కులము, మతము, ప్రాంతాల మధ్య చిచ్చు పెడతానికి జగన్మోహన్ రెడ్డి యొక్క డైరెక్షన్లో ఇప్పటికే వైసీపీ ఒక వంద ప్రయత్నాలు చేసింది. రాజశేఖర రెడ్డి గారు అయితే హిందూ ముస్లింల మధ్య హైదరాబాద్లో ముఖ్యమంత్రి పదవి కోసం మర్రి చెన్నారెడ్డి గారిని దించడానికి ఆయన ఆ రోజు చర్చ పెడితే నాలుగు వందల మంది చనిపోయారు హిందూ ముస్లిమ్స్ చిచ్చు పెడితే. మరి అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి కూడా మరి ప్రాంతాల మధ్య, కులాల మధ్య, మతాల మధ్య చిచ్చు పెడతానికి రెగ్యులర్గా ఆయన ఆ యాక్టివిటీ చేస్తున్నాడు. సోషల్ మీడియా ద్వారా చేస్తున్నాడు, డైరెక్ట్గా నాయకులుగా పరంగా చేస్తున్నారు, అన్ని పరంగా చేస్తున్నారు. ఇవన్నీ కూడా ముందస్తుగా హోంమంత్రి గారికి, నేను అనిత గారికి కానీ, ముఖ్యమంత్రి గారికి కానీ, అదేవిధంగా pawan kalyan గారికి కానీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను ఏంటంటే, ముందు యువత బలైపోయేటువంటి అవకాశం ఉంది, యువతను కాపాడుకోవాలి. ఈ రాష్ట్రం దేశం ముందు ముందుకు వెళ్ళాలంటే యువత ఆదర్శంగా ఉండాలి.
అంటే ఇప్పుడు కాదు, కొంత వైజాగ్లో డ్రగ్స్ అంటే student Y C P student student incharge Kondareddy అనే అతను డ్రగ్స్లో దొరికితే దాని గురించి అసలు స్పందించకపోవడం, వాళ్ళని సస్పెండ్ చేయకోకుండా అలాగ ఉండటంపై మీ అభిప్రాయం ఏంటి?
ఎలాంటి దొంగల చిచ్చులో పడితే నష్టం జరిగింది. Y C P Y C P incharge Kondareddy వైసీపీ విద్యార్థి వింగ్ అధ్యక్షుడు కొండారెడ్డి డ్రగ్స్ కేసులో దొరికిన విషయం అందరికీ తెలుసు. అతన్ని తీసుకుని అతని పార్టీని సస్పెండ్ చేయకుండా జగన్మోహన్ రెడ్డి పార్టీ ఆఫీస్లో అతనితో మీటింగ్ పెట్టించాడు. మేము మీకు అండగా ఉన్నాము, రాష్ట్రంలో యువత అందరికీ నువ్వు డ్రగ్స్ సప్లై చెయ్యి, ఈ యువతను మనం సర్వనాశనం చేయాలి, వాళ్ళు జీవితాలు వాళ్ళు ఉద్యోగాలు చేసుకోకూడదు, వాళ్ళ ఫ్యామిలీ బాగుపడకూడదు, మరి యువతని ఒక మత్తుకి, డ్రగ్స్ అనేటువంటి మత్తుకి అలవాటు చేయాలి, గంజాయికి అలవాటు చేయాలి. ఎందుకంటే గంజాయి నిందితులను కూడా జగన్మోహన్ రెడ్డి పరామర్శించిన విషయం మనం చూసాం అనమాట. అంటే జగన్మోహన్ రెడ్డి యువత టార్గెట్ చేశాడు, మహిళలను టార్గెట్ చేశాడు. ఏ విధంగా యువతని వాళ్ళని గంజాయికి మరి అదేవిధంగా డ్రగ్స్కి బానిసలను చేస్తే ఈ రాష్ట్రం విచ్ఛిన్నం అవుతుంది. ఒక్క విషయం అండి, గతంలో కూడా మీకు ఐడియా ఉందా లేదో, డ్రగ్స్కి అడ్డాగా ఆంధ్రప్రదేశ్ ఉంది జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. అదే నేను చెప్పింది కాదు, తెలంగాణలో ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు, డీజీపీలు కూడా స్వయంగా ప్రెస్ మీట్ పెట్టి ఆంధ్రప్రదేశ్ నుంచి మాకు ఈ డ్రగ్స్ వస్తుంది, దాన్ని కంట్రోల్ చేయండి అని చెప్పేసి గతంలో ఇతర రాష్ట్రాల డీజీపీలు ముఖ్యమంత్రులు కూడా చెప్పడం జరిగింది. అందువల్ల జగన్మోహన్ రెడ్డికి డబ్బు కావాలి, ఆ డబ్బు కోసం ఆయన డ్రగ్స్ చేస్తాడు, మరి స్మగ్లింగ్లు చేస్తాడు, అదేవిధంగా రెడ్ శాండిల్ బిజినెస్ ఇవన్నీ కూడా మనం చూసాం అన్నమాట. మరి అది కూడా రెడ్ శాండిల్ దాని మీద కూడా ఉక్కుపాదం మోపటానికి pawan kalyan గారు ఇవాళ రేపు ఎనిమిది తొమ్మిది కూడా దాని మీద తిరుపతిలో కూడా మీటింగ్ పెట్టడం కూడా జరిగిందనమాట. ఉక్కుపాదంతో అణిచివేయాల్సిందే.
అంటే అంటే ఆయన అంటున్నారు దీని వెనకాల ఎక్కడ దీని మూలాలు ఎక్కడున్నాయి అని అంటారు అసలు.
మూలాలు వైసీపీ ఆఫీస్లోనే ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్లో ఉన్నాయి. ఎందుకంటే తాడేపల్లి పర్మిషన్ లేకుండా ఈ రాష్ట్రంలో డ్రగ్స్ కానీ గంజాయి కానీ ఇంకోటి కానీ ఎక్కడ జరగట్లేదు. ఎందుకంటే డ్రగ్స్ ఎవరైతే వైసీపీ విద్యార్థి నాయకుడు, అధ్యక్షుడు, నాయకుడు కాదు అధ్యక్షుడు ఉన్నాడు, ఆ అధ్యక్షుడే దీంట్లో ఉంటే అతన్ని నువ్వు అరెస్ట్ చేయమని డిమాండ్ చేయకుండా, అతను నువ్వు పార్టీని సస్పెండ్ చేయకుండా, నువ్వు అతన్ని తీసుకుని నువ్వు ఆ విధంగా యాక్ట్ చేసావంటే, నువ్వు పార్టీ ఆఫీస్లో మీటింగ్ పెట్టావంటే రాష్ట్ర అభివృద్ధి పట్ల కనీసమైనటువంటి బాధ్యత ఉందా నీకు అంటున్నాను నేను.